పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు Janasena సీఎంగా బాగుందా, హీరోగా బాగుందా?
హీరోగా అభిమానం, సీఎం గారి కింద మాకు అన్నాను ఒక ధైర్యం అంతే.
ఓకే, ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సీఎంగా ఉన్నప్పుడు, ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? హీరోగా ఉన్నప్పుడు అయితే ఏం ఫీలింగ్ ఉంది?
హీరోగా ఉంటే తెర వరకే చూసేవాళ్ళం మేము, ఎప్పుడు అతన్ని కలుస్తామా ఎప్పుడని. ఇప్పుడు సీఎం కింద అయిన తర్వాత మా దగ్గరికి అతను వచ్చి మా కష్టాలు ఎక్కడైనా ఏదైనా అయితే అప్పుడు పలానాది ఇక్కడ అయిందని, ఎందుకు నిన్న కాక మొన్న మాకు గ్యాస్ పేలిపోయింది ఇక్కడ మన ఫిషింగ్ హార్బర్లో, దాని మీద స్పందించి మాట్లాడడం కానీ ఏదైనా మేము దగ్గర నుంచి చూడగలుగుతున్నాం అతన్ని.
ఓకే ఓకే ఓకే, అదే.
Janasena పరంగా మా సౌత్లో మాకైతే ఎమ్మెల్యే గారు మాకు ఇంట్లో ఉన్నట్టే ఉంటారు అతను.
ఓకే, మీ ఎమ్మెల్యే గారు?
ఏదైనా మా ఎమ్మెల్యే గారు అయితే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు మాకు ఏ కష్టం వచ్చినా ఫస్ట్ అతనికే మేము, నా పరంగా నా మొత్తం సౌత్లోని ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా నా వరకు వచ్చిన వాళ్ళు నేను అతని దగ్గర తీసుకెళ్తాను.
ఓకే,
తీసుకెళ్ళి సార్ ఇది ప్రాబ్లం సార్ ఇది అంటాడికి వెంటనే రెక్టిఫై చేస్తారు. దానికి సంబంధించిన వాళ్ళని పిలిపిస్తారు, మాట్లాడతారు. అది అక్కడికి ఆ ప్రాబ్లం నాకు సెకండ్ టైం రిపీట్ చేయకుండా చూసుకుంటారు.
సో సీఎం పవన్ కళ్యాణ్ గారు సీఎం అయితే ఇప్పుడు దగ్గరగా వస్తున్నారు, సీఎం అయితే మళ్ళీ దొరుకుతారంటారా? మళ్ళీ మీకు మీరు అడిగి వెళ్తారా?
మేమే అక్కడికి వెళ్తామేమో సార్. ఇక్కడ డిప్యూటీ సీఎం కాబట్టి మేము ఇక్కడ ఉన్నాం, మా దగ్గరికి అతను వస్తున్నారు. సీఎం అయ్యాక మేము అతని దగ్గరికి వెళ్తాం.
మీరు అడిగి వెళ్తారు. ఓకే, సో పవన్ కళ్యాణ్ గారి గురించి అంటే ఇప్పుడు ఆయన మహిళల పట్ల రక్షణ కల్పిస్తానని చెప్పి గతంలో చెప్పారు, దాని గురించి మీరేమన్నారు?
అవును సార్.
అంటే ఆయన ఇప్పుడు ఆల్రెడీ మీకు రక్షణ ఉందా లేదా?
అతని పరంగా అతను మహిళలు మెయిన్ స్ట్రాంగ్ గా ఉండాలని అభిప్రాయం అతనిది. ప్రతి మహిళ కూడా ఎవరినైనా సరే ఎదిరించే టైప్లో ఉండాలి. ఎవరైనా అడిగేటప్పుడు వాళ్ళు ఒక క్వశ్చన్ అడిగేటప్పటికి వీళ్ళు సమాధానం చెప్పేటట్టు ఉండాలి అని అనుకుంటారు. అలాగే ఉన్నారు ఇప్పుడు దాకా. ఇంకా అభివృద్ధి పరచాలని అతను చూస్తున్నారు. స్ట్రాంగ్ గా ఉండాలి, నైట్ అయినా సరే ఆడవాళ్ళు వెళ్ళి వచ్చేలా చూసుకోవాలని అతను ఇది అంతే.
సీఎంగా ఎప్పుడు చూస్తారు మరి ఆయన్ని?
నెక్స్ట్ ఎలక్షన్కి
నెక్స్ట్ ఎలక్షన్కి, నెక్స్ట్ ఎలక్షన్ సీఎం అయిపోయే అవకాశాలు ఉన్నాయంటారా?
అతని అభిమానం మీ అభిమానులు అందరం కోరుకునేది అదే అవుతారని మా అభిప్రాయం.
ఓకే, సో అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయంటారు.
ఉన్నాయి.
Okay, thank you very much అండి.
Thank you sir.